హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే లడ్డు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు నిండా తినే శనగపప్పును తీసుకోవాలి. చూసారు కదండి, మనం ఏ కప్పుతో అయితే తినే శనగపప్పును తీసుకున్నామో అదే కప్తో త్రీ బై ఫోర్త్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిలి తీసుకొని అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకొని అందులోనే రెండు స్పూన్ల వాటర్ని యాడ్ చేయాలి. జస్ట్ రెండు స్పూన్ల వాటర్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మొత్తాన్ని మంటని medium to high flame adjust చేసుకుంటూ బెల్లం మొత్తం బాగా కరిగించుకోవాలి. చూసారు కదండి, బెల్లం చక్కగా కరుగుతుంది. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఈ బెల్లాన్ని బాగా మరిగించుకోవాలండి. మనం ప్రిపేర్ చేసే ఈ లడ్డుకి పాకం అయితే కొంచెం ముదురు పాకం రావాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం పాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలి. మనమైతే ఇప్పుడు చెక్ చేద్దామండి పాకం వచ్చిందో లేదో. ఒక చిన్న కప్లో వాటర్ తీసుకుని అందులో బెల్లాన్ని యాడ్ చేస్తే చూసారు కదండి, వాటర్లోని ఈ పాకం అంతా కలిసిపోయింది. అంటే మనకి ఇంకా పాకం వచ్చినట్టు కాదు. ఇప్పుడు ఇందులో అర స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేయడం వల్ల లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్ కేస్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. చూసారు కదా, పాకం అంతా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం పాకాన్ని చెక్ చేసినట్లయితే ముదురు పాకం వచ్చేసిందండి. ఈ విధంగా గిన్నెలో వేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గట్టి పాకం రావాలి. ఇప్పుడు స్టవ్ని పూర్తిగా ఆఫ్ చేసేయాలి. పూర్తిగా ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పుట్నాల పప్పుని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ను ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఇందులో పుట్నాల పప్పును వేసుకోవాలండి. చూసారు కదా, చక్కగా కలుపుకోవాలి. మనం వేసిన పాకానికి మనం తీసుకున్న పుట్నాల పప్పుకి కరెక్ట్గా మెజర్మెంట్ అయితే సరిపోయింది. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొంచెం నీళ్ళని అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇన్ కేస్ చల్లారిపోయినట్లయితే లడ్డూలు చుట్టడం కష్టం అవుతుందండి. అందుకని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డూలాగా చుట్టుకోవాలి. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న వాటన్నింటినీ లడ్డూలాగా చుట్టుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా కూడా ఇవ్వచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అదే కాకుండా చాలా తొందరగా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే మా రెసిపీని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ చూడడానికి Harivillu vlogs and kitchensని సబ్స్క్రైబ్ చేసుకోండి.